Hi friends, welcome to Mamata marketing. ఈరోజు మనం తయారు చేస్తున్న బెడ్ పొడవు వచ్చేసి 6 అడుగులు, వెడల్పు వచ్చేసి 7 అడుగులు, ఎత్తు వచ్చేసి 10 అంగుళాలు. ఈ విధంగా పరుపు కావాలని చెప్పి కస్టమర్ అడగటం జరిగింది. ఆ విధంగా మనం డిజైన్ చేస్తామన్నమాట. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా డిజైన్ చేయడం మన ప్రత్యేకత. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మంచం ఎక్కువ వెడల్పు పెంచుతున్నారు అంటే ఖచ్చితంగా అది కస్టమర్కి సరిపోవాలి అని చెప్పి, ఎక్కువ మంది పడుకోవటానికి అనుగుణంగా ఉండాలి అని చెప్పి తయారు చేసుకుంటారు. దానికి తగ్గట్టుగా మ్యాట్రెస్ దొరకదు మార్కెట్లో. సో అది కూడా కస్టమైజేషన్ చేయాలి అనమాట. సో కస్టమర్ డ్రీమ్ మ్యాట్రెస్ ఏ విధంగా ఉంటుంది అన్నది మనం ఖచ్చితంగా గ్రహించి వాళ్ళకి అనుగుణంగా మనం పరుపు తయారు చేయడం అయితే జరుగుతుంది. మెటీరియల్ కూడా మీ చాయిస్ మాత్రమే మేము వేస్తామన్నమాట. కస్టమర్కి ఎటువంటి రీబౌండ్ కావాలంటే అలాంటి రీబౌండ్ వేసి, ఏ కంపెనీ లాటెక్స్ కావాలంటే ఆ కంపెనీ లాటెక్స్ వేసి మనం పరుపు అయితే తయారు చేయడం జరుగుతుంది. దీని వెనక ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా మీకోసం ఏదైనా కూడా మేము చక్కగా తయారు చేసి మీ గుమ్మం దగ్గరికి తీసుకుని వస్తాము. మన దగ్గర ఒక మ్యాట్రసెసే కాదండి, అన్ని రకాల చైర్స్, ఆ తర్వాత సోఫా సెట్స్ కూడా మనం తయారు చేస్తాము. మీకు ఇలాంటివి ఏమైనా కావాలి అంటే కనుక ఖచ్చితంగా మమతా మార్కెటింగ్ షోరూమ్ని అయితే విజిట్ చేయండి. మీకు నచ్చినట్టుగా పరుపు కానీ, సోఫా సెట్స్ కానీ, చైర్స్ కానీ తీసుకుని వెళ్ళండి. అలా కాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఇలాంటి comfortable items, furniture items enjoy చేయాలి అంటే కనుక మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు మాత్రమే మన షాప్ని ఇక్కడ దాకా తీసుకుని వచ్చారు. కేవలం కస్టమర్ వల్లనే మనం ఈ గ్రోత్ సాధించడం జరిగిందండి. Thank you అందరికీ. మాకైతే ఎవరైతే రెఫరల్స్ ఇచ్చి మా షాప్లో క్వాలిటీ బాగుందని చెప్పి నలుగురికి చెప్పి ఆర్డర్స్ తీసుకుని వస్తున్నారో వారందరికీ కూడా స్పెషల్ thanks. అదేవిధంగా మాకు ఒక చిన్న రిక్వైర్మెంట్ ఉందండి. ఎవరైనా టేప్ ఎడ్జ్ మెషిన్ ఆపరేటర్ ఉంటే కనుక ఖచ్చితంగా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఒకవేళ మీరే కనుక కుడితే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. టేప్ ఎడ్జ్ ఆపరేటర్ అంటే పరుపు కుట్టే వ్యక్తి అనమాట. సో అలా ఎవరైనా ఉంటే మాకు ఖచ్చితంగా రెఫరల్ ఇవ్వండి. మేము వాళ్ళని రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. మా రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తే కనుక వెల్ అండ్ గుడ్, లేదు అంటే కనుక బెటర్ ఆప్షన్స్ ఏమన్నా సజెస్ట్ చేయండి. మా వీడియోస్ మీకు కావాలి అంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.